ఆ ఇనుప ముక్క ఏంటండి?
వీధిలో దొరికింది, దేనికైనా పనికొస్తుందని.
పనికి రాని ఇనుప ముక్కలు తీసుకురాకండి ఇంట్లోకి, శని.
ఆ శనిగాడు నా జోలికి మాత్రము రాడే.
చెత్తం శనిగాడి జోడికి శనిగాడు మాత్రం రాడయ్యా.
అఘోరించావులే తెలివితేటలకి. ఏయ్ గోవిందు,
అయ్యా.
వానాకాలం వర్షాలు కురవట్లేదు ఏమిట్రా?
మరే వర్షాలు కురవట్లేదండి అయ్యా.
వర్షాలు కురవనందుకు గాను నీ జీతంలో 10 రూపాయలు ఇరగోస్తున్నాను రా.
వాన పడపోతే నా తప్పారా వానపాము వెదవ, పండు తీపి అయినా గున్నె నుమోహంచుడు. రే పోతావు రే, నాశనం అయిపోతావు. మహాశయ, మా నాన్న తను చేసిన అప్పుకు గాను మా నాన్న పనిలో కుదిరిచ్చి చా చా చ చ చ చ చ చ పనిలో చేరే ముందు 3000 రూపాయల జీతం ఇస్తారంటే మురిసిపోయాను. పాత బాకీలు వసూలు కానప్పుడు, పంట సరిగ్గా పండనప్పుడు, కొబ్బరి బొండాలు దిగబడి తగ్గినప్పుడు, మీకు జలుబు చేసినప్పుడు, జబ్బు చేసినప్పుడు కొంత కొంత కో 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 కోసుకుంటూ వచ్చి ప్రస్తుతం నాకు నెలకి 12 రూపాయల పావుల జీతం ఇస్తున్నారు. దాంతో ఏం తినను మట్టి. ఇది తమకు న్యాయమైన మహాశయ?
రే ఎక్కడికి?
బయటికి.
బయటికి. ఎంతసేపటికి బయట గాలిపటంలా బలాదూర్ తిరగటమే కాకుండా ఈ సంవత్సరం బిఏ పాస్ కాకపోతే పెళ్ళికి 1,00,000 రూపాయల కట్నం కూడా ఇయ్యరు. అనిపిస్తుందా? ఎక్కడు నా కడుపున చెడబుట్టాడు ఎదవా.
చెప్తాం బాబుగారు రాదుడు టైపండి అయ్యా.
మరే అంటే నేను హిరణ్యకశిపుడు టైపనా? రూపాయి కోసేశాను పో.
రూపాయి కో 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 కోసేశారా? 12 రూపాయల జీతంలో 10 రూపాయలు కోసేసి ఇంకా మెలిగేదంతా రూపాయి పావాల నా శార్థం.
ఒరే నన్ను కడుగుతున్నావు.
క్షమించండి అయ్యా, నాకు మాత్రం తేడా తెలియట్లేదయ్యా.